ఓం శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై ఓం శ్రీ సచిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురుచరిత్ర అధ్యాయము ఇరవై రెండు గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ కథారంభము నామధారకుడు సిద్ధముని మీ వలన నాకు అజ్ఞానాంధకారము తొలగి జ్ఞానోదయమైంది అందువలన మీరే నా గురుదేవులు కామధేనువు వంటి శ్రీ గురుచరిత్ర నాకు వినిపించి నాలో గురుభక్తిని వికసింపజేస్తున్నారు శ్రీ గురుకథ నా మనస్సును హరిస్తున్నది అటుపైన ఏమి జరిగిందో సెలవియండి అని ప్రార్థించాడు సిద్ధయోగి నాయన నీకు గురుకృప లభించింది నీకు ఈ కథ వినిపించడం వల్ల నా జన్మ కూడా ధన్యమైంది అటు తర్వాత శ్రీగురుడు ఈ గంధర్వపురం చేరి భీమా అమరజా సంగమంలో నివసించడం వలన ఈ క్షేత్రంలో అపారమైన మహిమ వెల్లడవుతున్నది ఇక్కడ ఈ రెండు నదులు కలిసి ఉత్తర దిక్కుగా ప్రవహిస్తాయి కనుక ఇది చాలా గొప్ప క్షేత్రం ఇక్కడ ఎంతో మహిమ గల ఎనిమిది తీర్థాలున్నాయి ఇక్కడ కూడా శ్రీగురుడు అదృశ్య రూపంలో నిత్య నివాసం చేస్తున్నారు ఆయన దివ్య పాదాలలోనే సమస్త తీర్థాలు ఉన్నప్పటికీ మరుగుపడిన ఈ క్షేత్ర మహత్యం లోకానికి తెలపడానికే ఆయన ఇక్కడ విజయం చేస్తున్నారు ఆయన మొదట ఇక్కడ కూడా తమ మహిమ ప్రకటన ప్రకటమవనీయక గుప్తంగా సాధు జీవితం గడిపేవారు ఆయన సంగమం వద్ద అడవిలో సంచరిస్తూ దగ్గరలోనున్న గంధర్వపురానికి భిక్షకు వెళ్లేవారు ఆ గ్రామంలో సుమారు వంద బ్రాహ్మణ కుటుంబాలుండేవి వారంతా వేద విధులు ఆ గ్రామంలో గుణవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు అతని భార్య పతివ్రత వారికి ఒక ముసలి బర్రె ఉండేది గ్రామంలోని రైతులు దానిని మట్టి ఇసుక మొదలైనవి మోయించుకోవడానికై అద్దెకు తీసుకెళ్తుండేవారు అతడు వ్యాయవారంతోనూ గేదెపై వచ్చు బాడుగలతోనూ జీవనం సాగిస్తుండేవాడు శ్రీ నృసింహ సరస్వతీ స్వామి తరచూ వీరింటికి భిక్షకు వెళ్లేవారు అది చూచి కొందరు గ్రామంలో శ్రోత్రీయులము శ్రీమంతులము అయిన బ్రాహ్మణులము ఇంతమంది మీ ఉండగా ఈ సన్యాసి మన ఇండ్లకు భిక్షకు రాకుండా ఆ దరిద్ర బ్రాహ్మణుని ఇంటికే వెళ్లాలా అక్కడ ఆయనకేమి దొరుకుతుంది అని విమర్శిస్తుండే కానీ శ్రీకృష్ణుడు కూడా దుర్యోధనుని వంటి రాజుల భవనాలకు వెళ్ళక పేదవాడైన విదురుని ఇంటికే వెళ్ళాడు భగవంతునికి సత్వగుణమందే ప్రీతి గాని ధనమదంలో చిక్కిన వారితో ఆయనకేమి పని ఆయన అనుగ్రహిస్తే క్షణంలో దరిద్రునికి కూడా సామ్రాజ్యం అనుగ్రహించగలడు ఆ విషయంలో ఆయన మహిమ ముందు బ్రహ్మలిపి కూడా మారవలసిందే ఒక వైశాఖ మాసంలో మధ్యాహ్నపు టెండ నిప్పులు జరుగుతున్న సమయంలో శ్రీగురుడు వారింటికి భిక్షకు వెళ్లారు ఆనాడు గ్రామంలో ఎవరూ ఆ గేదెను బాడుగకు తోలుకుపోలేదు ఆ బ్రాహ్మణుడు భిక్ష కోసం గ్రామంలోకి వెళ్ళాడు శ్రీగురుడు వాకిట్లో నిలిచి భవతి భిక్షాందేహి అన్నారు ఆ ఇల్లాలు నమస్కరించి స్వామి యజమాని వ్యాయవారానికై గ్రామంలోకి వెళ్ళారు వారొచ్చే సమయం అయింది కోపగించక దయతో కొద్దిసేపు మీరి ఆసనం మీద కూర్చోండి అని పీట వేసింది శ్రీగురుడు పీటపై కూర్చొని చిరునవ్వుతో నీ భర్త వచ్చేదాకా ఆగడానికి సమయం లేదు మాకు భిక్షే ఇవ్వనవసరం లేదు మీ ముంగిట ఉన్న బర్రెపాలు కొంచెమిచ్చినా చాలు అన్నారు అప్పుడు ఆమె స్వామి ఇది గొడ్డు బర్ర ఒక్కసారైనా కట్టనూ లేదు ఈననూ లేదు ఇప్పుడు ఇదెంతో ముసలిది పళ్ళు కూడా ఊడిపోతున్నాయి దీనిని బరువులు మోయడానికి ఉపయోగించుకుంటున్నాము అన్నది శ్రీగురుడు అదేమీ పట్టించుకోక ఎందుకు ఈ వట్టి మాటలు అయినా పాలు పితుకు చూస్తాము అన్నారు ఆయన స్వయంగా చూస్తే వాస్తవం తెలుస్తుందని తలచి ఆమె పాత్ర తెచ్చి పితకనారంభించింది ఆశ్చర్యం ఆ గొడ్డు బర్ర రెండు పాత్రలు నిండుగా పాలు ఇచ్చింది ఆ ఇల్లాలు ఆశ్చర్యపడి ఆ యతీశ్వరుడు సాక్షాత్తు పరమేశ్వరుడేనని తెలుసుకున్నది వెంటనే ఆమె పాలు కాచి స్వామికి సమర్పించింది శ్రీగురుడు ఆ పాలు త్రాగి సంతోషించి అమ్మ మీరు అఖండ ఐశ్వర్యంతోనూ పుత్ర పౌత్రులతోనూ సుఖించగలరు అని ఆశీర్వదించి సంగమానికి వెళ్ళిపోయారు తర్వాత ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి జరిగిన వింత తెలుసుకొని భార్యతో కూడా సంగమానికి వచ్చి స్వామిని పూజించాడు తర్వాత వారికి స్వామి ప్రసాదించిన వరం అక్షరాల ఫలించింది అన్నారు సిద్ధయోగి శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతయ్య నమ అధ్యాయం ఇరవై రెండు సంపూర్ణం జై సాయి మాస్టర్